కర్నూలు జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో ఒకే గ్రామానికి చెందినటువంటి ఒకటే తరగతి చదువుతున్నటువంటి ఐదు ఆరుగురు విద్యార్థులు ఈతకు వెళ్ళి అక్కడికక్కడికే మృతి చెందారు. అయితే స్కూల్ ముగిసిన తరువాత సరదాగా నీటి కుంటలోకి ఆడుకోవడానికి ఆడుకోవడానికి వెళ్ళేందుకు వెళ్ళిన విద్యార్థులు నీటి కుంటలో దిగిన విద్యార్థులు నీటి కుంట మధ్యలోకి వెళ్ళిన వెంటనే అక్కడ ఎక్కువ లోతు ఉండడంతో ఒక్కసారిగా ఆ విద్యార్థులు ఆరుగురు మునిగిపోయారు. అయితే ఈ మునిగిపోయిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక స్థానికంగా ఉన్నటువంటి గొర్రెల కాపరులు కొందరు గమనించి అక్కడ కొన ఊపిరితో కొట్ట కొట్టుమిట్టాడుతున్నటువంటి ఒక విద్యార్థిని తీసుకొని ఆసుపత్రికి వెళ్ళే సమయంలోనే ఆ అబ్బాయి కూడా చనిపోయినట్లు తెలుస్తుంది. అంటే గ్రామంలో ఒకేసారి ఐదో తరగతి క్లాసుకు సంబంధించినటువంటి ఈ ఆరుగురు కూడా మృతి చెందడంతో అక్కడ ఉన్నటువంటి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆస్పరి మండలానికి చెందినటువంటి చిగిలి గ్రామంలో ఒకేసారి ఆరుగురు మృత్యువాత పడడంతో ఒక్కసారిగా అక్కడ విషాద ఛాయలు అలుముకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ నీటి కుంటలోకి దిగిన విద్యార్థులు అక్కడికి వెళ్ళిన అంటే మామూలుగా నడుచుకుంటూ వెళ్ళినటువంటి విద్యార్థులకు అక్కడ కొద్దిగా లోతుకు పోయేసరికి అక్కడ వారు గమనించకపోవడంతోనే అక్కడ ఆ బురద కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడక్కడికే ఇరుకు ఇరుక్కుపోయి బురద గుంటలోనే అక్కడ వాళ్ళు మునిగిపోవడం జరిగింది. అయితే ఈ మునిగిపోయిన సందర్భంలోనే వాళ్ళు శవాలై తేలినట్లు తెలుస్తుంది. అయితే నీటి కుంటలో దిగిన విద్యార్థులు నీటి కుంటలోకి మధ్యలోకి వెళ్ళిపోయిన తర్వాత లోతును గమనించకపోవడంతో వారికి మునిగినట్లు కూడా తెలుస్తుంది. అయితే మునిగిపోయిన విద్యార్థులు చివరకు శవాలైతే తేలారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామంలో విషాద ఛాయలు ఒక్కసారిగా అలుముకున్నాయి. ఈ విద్యార్థులు అందరూ ఒకే గ్రామానికి చెందినటువంటి వ్యక్తులుగా తెలుస్తుంది. అయితే ఈ వీళ్ళందరూ ఒకే తరగతికి సంబంధించినటువంటి వాళ్ళే, ఐదో తరగతి చదువుతున్నటువంటి వ్యక్తులు. అయితే వీళ్ళ పేర్లు అయితే శశి కుమార్, కిన్నెర సాయి, సాయి కిరణ్, భీమా, వీరేంద్ర, మహబూబ్ అనే విద్యార్థులు అక్కడే మృతి చెందారు. మృతి చెందిన విద్యార్థుల కుటుంబాలను పరామర్శించినటువంటి ఎమ్మెల్యే, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే విరూపాక్షి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క విద్యార్థికి యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అందించాలని ప్రభుత్వాన్ని కోరినట్లు తెలుస్తుంది. అయితే ఏది ఏమైనా ఇక్కడ ఆ నీటి కుంటలో విద్యార్థులు అక్కడికి ఈత కోసం వెళ్ళినటువంటి విద్యార్థులు మునిగిపోయి అక్కడికక్కడే మృతి చెందడం అనేది చాలా దారుణమైనటువంటి ఘటన. ఈ ఘటనను కూడా కొంతమంది తల్లిదండ్రులు ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతం వర్షాలు పడుతున్నాయి, ఎక్కడైతే గుంతలు అయితే ఉన్నాయో ఆ గుంతల్లోకి పోకోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులకైతే ఉంటుంది. అయితే తల్లిదండ్రులను కాదనుకొని అక్కడ ఐదుగురు కలిసినటువంటి విద్యార్థులు కూడా ఐదుగురు ఆరు సుమారుగా ఏడు మంది విద్యార్థులు అక్కడికి వెళ్ళినట్లయితే తెలుస్తుంది. అయితే ఆ నీటికి నీటిలోకి దిగిన విద్యార్థి అక్కడ బతికి బయటపడినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఆరుగురు నీటిలోకి దిగడం వల్లనే అక్కడ ఉన్నటువంటి నీటిలో ఇరుక్కొని పోయి ఊపిరి ఆడక అక్కడక్కడే మునిగిపోయి వాళ్ళు మృత్యువాత పడడం జరిగింది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో స్కూళ్ళు వదిలిన తర్వాత విద్యార్థులను ఇప్పుడు వర్షాలు పడుతున్నటువంటి కారణంగా పెద్ద ఎత్తున లోతుగా ఉన్నటువంటి ప్రాంతాలకు విద్యార్థులు పోకోకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుందని అక్కడ ఉన్నటువంటి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలైతే చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనా ఈ ఘటన జరగడం చాలా విషాదకరమైనటువంటి ఘటన. ఇటువంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి విద్యార్థి సంఘాలు అయితే కోరుతున్నారు.